నన్ను అనిపిస్తా షాక్ తీసి తోడేయాలన్నా తోడేయాలన్నా? సరే అన్న, సరే అన్న, తప్పైపోయిందన్న. అన్నా నీకు తెలుసా, వంద రూపాయల నోటు మీద గాంధీ తాత ఫోటో తీసేసి మోదీ ఫోటో వేసిర్రంట అన్న.
చెప్పురా. నిన్న
నాతుంటే చూపిస్తుంటే అన్న నిన్ను.
అట్లనా? ఈ వంద రూపాయల మీద చూపరా.
పోయి రెండు స్ప్రైట్ బాటిల్
చెప్పే నేను ఇష్టమున్నా లేదా నీకు? ఏమే నేను ఇష్టమున్నా అంటే మళ్ళీ పెళ్లి చేసుకుంటే పిల్ల నల్ల గుడ్డ ఎట్లనే మళ్ళీ?
ఏమైందన్నా?
పిల్లి ఇడిచిపెట్టిపోయిందిరా.
ఇల్లు గిన్నె ఉంది అన్న, పై అడుగుదాం దా.
వీడికి ఇలా అర్థమైందా? అది నన్ను వదిలేసి వెళ్ళిపోయిందిరా.
సిదనా, మొబైల్ పోయిందంట కదా సిదనా, తర్వాత ఏమైందన్నా?
అవునరా పోయింది. మొబైల్ పోయిందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రాయని పోయినరా. బయటకు వచ్చి చూస్తే బండి పోయింది.
అంతా దేవుడు చూస్తాడన్న.
అదే దేవుని గురించి గుళ్ళ పోయి బయటకు వస్తే చెప్పులు పోయినాయి.